Hi everyone, welcome back to Sai Ganesh book stall, Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం, బెల్లంపల్లి చౌరస్తా, సమతా రాఘవరావు hospital opposite. General studies quick revision, వినూత్న పబ్లికేషన్ వారి క్విక్ రివిజన్ చార్ట్ అత్యద్భుతంగా ఉండడం వలన గ్రూప్ అన్ని పోటీ పరీక్షలలో జనరల్ స్టడీస్ నుండి అత్యధిక మార్కులు రావడం జరిగినది. ఇప్పుడు జరగబోతున్న గ్రూప్ 1, హాస్టల్ వెల్ఫేర్, డిఏఓలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇండియన్ ఎకనామీ లేటెస్ట్ ఎడిషన్, కేంద్రం మధ్యంతర బడ్జెట్ 2024-25 నుంచి వినూత్న పబ్లికేషన్ వారి ఆధ్వర్యంలో క్విక్ రివిజన్ చార్ట్ రావడం జరిగినది. అది మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల నందు లభ్యమగును. స్మార్ట్ వ్యూగా ఎంతో ఉపయోగకరంగా ఉపయోగపడడం జరుగుతుంది. Indian economy and Telangana geography. Telangana geography అయితే పటాలతో సహా క్విక్ రివిజన్గా లేటెస్ట్ అప్డేటెడ్ వర్షన్ రావడం జరిగినది. జనరల్ స్టడీస్లో అంతర్జాతీయ సంబంధాలు, సంఘటనలు quick revision express fast review ఉపయోగపడుతుంది. 10 మార్కులు రావడానికి అవకాశం ఉన్నది. తర్వాత ఇంగ్లీష్ టెట్ మరియు DSC, group 1, group 2, group 3, hostel welfare, డిఏఓలకు అన్నిటికీ ఉపయోగపడుతుంది. అదే వినూత్న పబ్లికేషన్లో 6 నెలల కరెంట్ అఫైర్స్ మ్యాగజిన్ బుక్ కూడా రిలీజ్ కావడం జరిగినది. వినూత్న పబ్లికేషన్స్ నుంచి అన్ని రకాల పుస్తకాలు జనరల్ స్టడీస్ విభాగంలో క్విక్ రివిజన్ స్మార్ట్ వ్యూగా రావడం జరిగినది. దీంతో పాటు కరెంట్ జనరల్ నాలెడ్జ్ పుస్తకం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది కరెంట్ అఫైర్స్ తోటి. జనరల్ సైన్స్ అనేది టెట్ మరియు డిఎస్సికి మరియు జనరల్ స్టడీస్ విభాగంలో ఉపయోగపడుతుంది. జీవశాస్త్రము, భౌతిక శాస్త్రము, కెమిస్ట్రీ అన్ని ఇవ్వడం జరిగినది. తెలంగాణ చరిత్ర, తెలంగాణ ఉద్యమం, Indian geography, Indian economy, Telangana అన్ని రకాల తెలంగాణ జియోగ్రఫీ, ఇండియన్ జియోగ్రఫీ అన్ని రకాల బుక్స్ వినూత్న పబ్లికేషన్ నుంచి రావడం జరిగినది. అవన్నీ మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు లభ్యమగును. Thank you very much. Please subscribe our channel and share all your friends. Sai Ganesh book stall is a best book stall in Mancherial. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. Thank you very much.